Game changer cinema ఇప్పటికే వచ్చేసింది. దాని రిజల్ట్ ఏంటన్నది ఇప్పటికే అందరికీ తెలిసిపోయింది. సంక్రాంతి విన్నర్ రేసు నుంచి game changer సినిమా పూర్తిగా తప్పుకున్నట్టే లెక్క. దీంతో ఇప్పుడు అందరి కళ్ళు daaku maharaaj పైనే ఉన్నాయి. Balayya మాయ చేస్తాడా, మళ్ళీ hit కొడతాడా, సంక్రాంతి విన్నర్ అయిపోతాడా అని సినీ ప్రియులంతా చర్చించుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు ఈ సినిమా తెర వెనక ఏం జరిగింది, ఈ సినిమా కథను మొట్టమొదటగా ఏ హీరోకు bobby చెప్పాడు, ఆయన రిజెక్ట్ చేయడంతో ఇదే కథ Balayya వద్దకు ఎలా వెళ్ళింది, విశ్వక్సేన్ ఎందుకు ఈ సినిమాలో నటించనని చెప్పాడు, అసలు ఈ సినిమా HIT అవుతుందా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఈ సినిమా తెర వెనక ఏం జరిగింది అన్నది చెప్పుకుందాం. ఈ సినిమా అనౌన్స్ కాకముందు నుంచి చిత్రీకరణ ముగిసే వరకు కథ ఏంటన్నది వివరంగా చెప్పుకుందాం. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో సంక్రాంతి పండుగ సందర్భంగా చిరంజీవి హీరోగా bobby దర్శకత్వంలో వాల్తేరు వీరయ్య సినిమా వచ్చింది. అదే టైంలో Balayya హీరోగా నటించిన వీరసింహారెడ్డి సినిమా కూడా వచ్చింది. రెండు సినిమాలు కూడా HIT అయ్యాయి. అయితే వాల్తేరు వీరయ్యలో రవితేజ కూడా ఉండటం, ఊర మాస్ అంశాలు తక్కువగా ఉండటం వంటి కారణాల వల్ల కావచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం ఈ సినిమాకే ఎక్కువగా ప్రియారిటీని ఇచ్చారు. ఫలితంగా వాల్తేరు వీరయ్యకే రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి అత్యధిక లాభాలు వచ్చాయి, అత్యధిక కలెక్షన్లు వచ్చాయి. ఆ సంగతిని పక్కన పెడితే Waltair Veerayya super duper hit అయ్యాక ఓ మంచి కథను రాసుకున్నాడు bobby. ఆ కథ రజనీకాంత్ గారికి అయితే బాగుంటుందని ఆయన అనుకున్నాడు. రజనీకాంత్ గారి వంటి పెద్ద స్టార్ వద్దకు ఈ కథను తీసుకెళ్లాలంటే ఆ రేంజ్ నిర్మాత ఎవరు ఉన్నారా అని ఆలోచిస్తే ఆయనకు దిల్ రాజే మనసులో తట్టారు. వెంటనే దిల్ రాజును వెళ్ళి కలిశాడు. తన దగ్గర ఉన్న కథకు సంబంధించిన లైన్స్ను వినిపించాడు. దిల్ రాజుకు బాగుంది అనిపించింది. సరేనని రజనీకాంత్ గారి అపాయింట్మెంట్ను తీసుకున్నారు కూడా. ఒకానొక శుభముహూర్తాన bobby చెన్నైకి వెళ్ళి మరీ రజనీకాంత్ గారికి ఈ స్క్రిప్ట్ను వినిపించాడు. అయితే రజనీకాంత్ గారు bobby చెప్పిన కథకు అడ్డంగా నో చెప్పేశారు. నువ్వు చెప్పిన కథ నాకు నచ్చలేదు అని చెప్పడం లేదు, బాగానే ఉంది, కానీ ఇది నాకు సూట్ అవ్వదు, ఇది నాకు వర్కౌట్ అవ్వదు అంటూ సున్నితంగానే bobby చెప్పిన కథకు రజనీకాంత్ గారు నో చెప్పేశారు. దీంతో bobby వ్యవహారం మళ్ళీ మొదటికి వచ్చేసింది. దీంతో దిల్ రాజు గారు కూడా ఈ ప్రాజెక్టు నుంచి సైడ్ అయిపోయారు. నువ్వు వేరే హీరోలను ఒప్పించుకో, నిర్మాతగా నేను ఉండడానికి అభ్యంతరం లేదని దిల్ రాజు ఆఫర్ ఇచ్చారులే, కానీ ఈ కథకు సూట్ అయ్యే హీరో ఇంకెవరున్నారా అని bobby తెగ ఆలోచిస్తే ఆయన మనసులో మెదిలిన వ్యక్తి balakrishna గారు. ఎస్, ఈ కథకు ఆయనైతేనే కరెక్ట్ అన్న నిర్ణయానికి వచ్చేసి నిర్మాత నాగవంశీని కాంటాక్ట్ అయ్యారు. వాల్తేరు వీరయ్య టైంలోనే నేను Balayyaతో ఓ సినిమాను చేయాలనుకుంటున్నాను, ఓ మంచి కథ ఉంటే చెప్పు, మనం చేద్దామంటూ నాగవంశీ ముందే చెప్పడం వల్లే నేరుగా ఆయనకు కాల్ చేశారు. మీరు గతంలో చాలాసార్లు అన్నారు కదా, Balayyaతో ఎప్పటికైనా ఓ సినిమాను తీయాలని నాతో అన్నారు కదా, నా దగ్గర ఓ మంచి సబ్జెక్ట్ ఉంది, మనిద్దరం కలిసి Balayya వద్దకు వెళ్దామా, ఆయనకు నచ్చితే మన కాంబినేషన్లో సినిమా చేద్దాం అంటూ bobby అడిగేసరికి నాగవంశీ వెంటనే ఓకే అనేశారు. ఇద్దరు కలిసి Balayya గారి అపాయింట్మెంట్ సంపాదించారు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెలలోనే Balayyaను వీళ్ళిద్దరూ కలిశారు. తన దగ్గర ఉన్న కథను Balayyaకు bobby వినిపించాడు. కథ అంతా విన్న తర్వాత Balayya చెప్పింది ఒకటే, ఈ సినిమాను మనం చేస్తున్నాం, నాకు కథ నచ్చింది, కానీ నా దగ్గర ఓ ఐడియా ఉంది, దాన్ని ఈ కథలో వర్కౌట్ చేయొచ్చో లేదో ఆలోచించు, వర్కౌట్ చేయొచ్చు అనుకుంటే దానికి తగ్గట్టుగా కథలో స్వల్ప మార్పులు చేయాల్సి ఉంటుందంటూ తన అభిలాష ఏంటన్నది చెప్పుకొచ్చారు.
ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ సినిమాలో నేను శ్రీకృష్ణదేవరాయల గెటప్లో కనిపించాను. ఆ కథ నడుస్తున్నప్పుడే టైం ట్రావెల్ చేసి వచ్చిన కృష్ణకుమార్కు మరణశిక్షను శ్రీకృష్ణదేవరాయలు విధిస్తారు. చట్టపరంగా శిక్ష విధించినా మనసులో మాత్రం అతను నిర్దోషి అని శ్రీకృష్ణదేవరాయలకు అనిపిస్తుంది. అందుకే మారు వేషం వేసుకొని ముఖానికి ముసుగు ధరించి గుర్రంపై వచ్చి కృష్ణకుమార్ను శ్రీకృష్ణదేవరాయలు తప్పిస్తాడు. ఆ గెటప్ అంటే నాకు బాగా ఇష్టం. ఆ గెటప్ బ్యాక్గ్రౌండ్గా ఓ ఫుల్ లెంత్ సినిమాను చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నువ్వు చెప్పిన కథకు ఆ గెటప్ సూట్ అవుతుందని నాకు అనిపిస్తోంది, ఆలోచించు అని Balayya అనడం, Bobby అందుకు ఓకే చెప్పడం, కొద్ది రోజుల్లోనే ఈ కథకు Balayya కు నచ్చే విధంగా తీర్చిదిద్దడం వెంట వెంటనే జరిగిపోయాయి. ఈ మార్పులు కూడా Balayya కు నచ్చడంతో మొత్తానికి Bobby కాంబినేషన్లో Balayya సినిమాకు సంబంధించిన అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెల పదో తారీఖున Balayya బర్త్డే సందర్భంగా ఈ సినిమాకు సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చేసింది. అయితే ఈ తతంగం ఇంతటితో అయిపోలేదు. కథను మళ్ళీ మార్చుకోవాల్సిన అవసరం విశ్వక్సేన్ రూపంలో వచ్చింది. ఈ కథలో ఓ కీలక పాత్ర ఉంటుంది. తెర మీద కాసేపే కనిపించినా కథలో కీలక పాత్ర అది. ఆ పాత్రను ఎవరితో చేద్దామా అని Bobby మల్లగుల్లాలు పడుతున్నాడు. అయితే Balayya తో విశ్వక్సేన్కు మంచి ర్యాపో ఉంది. ఈ పాత్రకు విశ్వక్సేన్ బాగా సెట్ అవుతాడు అనిపిస్తోంది, వీలుంటే ప్రయత్నించు అని Bobbyకి Balayya సలహా ఇవ్వడంతో Bobby విశ్వక్సేన్ను కాంటాక్ట్ అయ్యాడు. తన పాత్ర ఏంటన్నది విన్నాడు. Balayya మీ పేరు చెప్పారు అనేసరికి విశ్వక్సేన్లో కాస్త తడబాటు మొదలైంది. Bobbyకి అవునో కాదో అని నేరుగా చెప్పకుండా విశ్వక్సేన్ నేరుగా Balayya ఇంటికి వెళ్లారు. Balayya ను కలిసి తన మనసులో మాటను చెప్పారు. మీరే నా పేరును సజెస్ట్ చేశారట సార్, చాలా చాలా thanks. నాకు డ్రీమ్ ఉంది సార్, మీతో కలిసి నటించాలి అన్నది నా చిరకాల కోరిక. మీతో కలిసి నేను నటించే సినిమా అలాంటి ఇలాంటి సినిమా కాకూడదు. ఈ సినిమాలో చిన్న పాత్రలో కాసేపు కనిపించి వెళ్తే నాకు ఆ కోరిక తీరినట్టు ఉండదు. మీకోసం నేను ఓ మంచి కథను రెడీ చేసుకుంటున్నాను. అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుందో తెలియదు, కానీ మనిద్దరి కాంబినేషన్లో వచ్చే ఆ సినిమా నా కల. దయచేసి ఆ సినిమాతోనే మనిద్దరం కలిసి చేద్దాం. ఈ సినిమాలో ఈ పాత్రకు ఇంకెవరైనా సరిపోతారు, నేను మాత్రం చేయలేను. నాకు ఆ పాత్ర నచ్చలేదని కాదు, కానీ నా డ్రీము ఈ పాత్రతో నెరవేరదు అని చెప్తున్నాను అని రిక్వెస్ట్ చేస్తూ విశ్వక్సేన్ అడిగేసరికి Balayya కూడా నవ్వుతూ సరేనమ్మా అనేశారు. దీంతో విశ్వక్సేన్ నోట్ చెప్పడంతో దుల్కర్ సల్మాన్ను తీసుకుందామని అనుకున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరిగాయి. కానీ ఆ మధ్యలోనే ఏమైందేమో కానీ ఆయన కూడా తీసుకోలేదు. కథలో చిన్న మార్పులు చేస్తే అసలు ఈ పాత్ర అవసరం రాదు కదా అన్న అభిప్రాయంతో ఆ పాత్రను అమ్మాయి పాత్రగా మార్చేసి అదనంగా ఓ హీరోయిన్ను తీసుకున్నారని వార్తలు వచ్చాయి. అందుకే ముగ్గురు హీరోయిన్లు అవసరం పడ్డారన్న వార్తలు వచ్చాయి. అది నిజమో కాదో అన్నది సినిమాను చూసేది కానీ తెలియదు. మొత్తానికి విశ్వక్సేన్ నో చెప్పడంతో కథలో స్వల్ప మార్పులు అయితే జరిగాయి. ఆ తర్వాత విలన్గా Bobby డియోల్ను తీసుకున్నారు. కన్నడ టీవీ నటుడు రిషిని కూడా మరో విలన్గా తీసుకున్నారు. ఇతరత్ర తారాగారాన్ని కూడా వరుసగా ఫిక్స్ చేసుకుంటూ సినిమా షూటింగ్ అయితే మొత్తానికి పూర్తి చేశారు. ఆ సినిమా కాస్త విడుదలకు ఇప్పుడు సిద్ధంగా ఉందన్నమాట. ఇది daaku maharaaj సినిమా తెర వెనుక జరిగిన కథ. ఇక ఈ సినిమా HIT అవుతుందా లేదా అన్న వివరాల్లోకి వెళ్తే ముందుగా ఈ సినిమాకు సంబంధించిన ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. Balayya ప్రస్తుతం వరుస హిట్లతో ఉండటం అనేది ఓ ప్లస్ పాయింట్. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో వచ్చిన అఖండ సినిమా నుంచి ఆయన వరుస హిట్లలో ఉన్నారు. అఖండ తర్వాత వీరసింహారెడ్డి సినిమా వచ్చింది, HIT అయింది. ఆ తర్వాత భగవంత్ కేసరి సినిమా వచ్చింది, అది HIT అయింది. ఆ సినిమాతో వరుసగా హ్యాట్రిక్ను కొట్టేశారు. ఇప్పుడు Bobby దర్శకత్వంలో daaku maharaaj సినిమా వస్తుంది. ఒకప్పుడు పాత తరం దర్శకులు ఆయన్ను మూస ధోరణిలో చూపించారు. అవే రొట్టెకుట్టుడు పాత్రలోనే ఆయన చూపించారు. అందుకే గతంలో ఆయనకు వరుసగా ఫ్లాప్లే మిగిలాయి. కానీ ఈ తరం దర్శకులు రూటు మార్చారు. ఆయన ఎలా చూపిస్తే ఆడియన్స్కు నచ్చుతుందో అన్న పల్స్ను పట్టుకున్నారు. అందుకే యంగ్ డైరెక్టర్లతోనే Balayya ఎక్కువగా సినిమాలు తీస్తూ ఉన్నారు. కథల ఎంపికలో ఆయనలో వచ్చిన మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ సినిమా కూడా వర్కౌట్ అయ్యే ఛాన్సులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక daaku maharaajకు సంబంధించిన ప్లస్ పాయింట్లలో రెండోది thaman ఫ్యాక్టర్. Game changer సినిమాలో thaman ఇచ్చిన పాటలు, bgm పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. కానీ daaku maharaaj సినిమాకు మాత్రం thaman ప్రాణం పెట్టినట్టు కనిపిస్తుంది. పాటల్లో ఓ చిన్న పాపకు సంబంధించిన చిన్ని పాట బాగా వర్కౌట్ అయింది. ఆ పాట జనాల్లోకి బాగా వెళ్ళింది. దబిడి దిబిడి సాంగ్ పై కాంట్రవర్సీ వచ్చినా ఫ్యాన్స్కి మాత్రం ఆ పాట బాగానే నచ్చింది. ఆ పాటను సపోర్ట్ చేస్తూ Balayya ఫ్యాన్స్ పెద్ద యుద్ధమే చేస్తున్నారు. ఇతరత్రా హీరోలు చేసిన వల్గర్ డ్యాన్స్ మూమెంట్స్కు సంబంధించిన స్టెప్పులను బయటకు తీసి మరీ వాటికంటే ఇది పెద్ద ఘోరమేమీ కాదన్నట్టుగా ఈ పాటపై నెగిటివిటీని తగ్గించే ప్రయత్నాలు చేశాయి. పాటల సంగతి పక్కన పెడితే thaman ఈ సినిమాకు ఇచ్చిన bgm అయితే మామూలుగా లేదన్నట్టు కనిపిస్తోంది. ఈ సినిమాకు సంబంధించిన ఒకటికి రెండు ట్రైలర్లు వచ్చాయి. ఈ ట్రైలర్లలోనే thaman bgm ఓ రేంజ్లో ఉంటే పూర్తి సినిమా ఇంకెలా ఉంటుందో అన్న మీ ఊహకే వదిలేస్తున్నా. ఖచ్చితంగా ఈ సినిమాకు thaman bgm ఓ ప్లస్ పాయింటే అవుతుంది. ఇక ఈ సినిమాకు సంబంధించి మరో ప్లస్ పాయింట్ సంక్రాంతి రేసులో వచ్చిన game changer cinema flop అవటం. Game changer cinema flop అవడంతో ఇప్పుడు చూపులన్నీ Balayya సినిమా daaku maharaaj వైపే ఉన్నాయి. మాస్ ప్రియులు ఆశించిన అంశాలన్నీ ఉంటూనే ఏ మాత్రం hit టాక్ తెచ్చుకున్నా సరే దానికంటే ఇదే బెటర్ అన్న ఒపీనియన్ వచ్చినా సరే ఈ సినిమా బ్లాక్ బాస్టర్ hit దిశగా దూసుకెళ్లడం ఖాయం. Balayya గెటపులు, పంచు డైలాగులు, సెంటిమెంట్ వర్కౌట్ అయితే చాలు ఈ సినిమా hit కొట్టడం అనేది పెద్ద కష్టమేమీ కాదు. ఇక ఈ సినిమాకు సంబంధించిన నెగిటివ్ అంశాల గురించి ఆలోచిస్తే దర్శకుడు bobby గారి గురించి కాస్త డౌట్ కొడుతుంది. చిరంజీవి గారితో వాల్తేరు వీరయ్యను తీశారని hit కొట్టారని ఆయనకు Balayyaతో ఛాన్స్ దక్కింది. కానీ అంతకుముందు ఆయన తీసిన సినిమాలేమీ బ్లాక్ బాస్టర్ హిట్గా నిలవలేదు. పవర్ సినిమా, జై లవకుశ సినిమా, వెంకీ మామ సినిమాలు జస్ట్ hit అయ్యాయి అంతే. ఊహించినంత రేంజ్లో లేకపోయినా కమర్షియల్గా సక్సెస్ అయ్యాయి. ఇక పవన్తో తీసిన సర్దార్ గబ్బర్ సింగ్ సినిమా అయితే డిజాస్టర్. ఆయన Balayya మార్కు సినిమాలను గతంలో డైరెక్ట్ చేసిన అనుభవమూ లేదు. కానీ ట్రైలర్లో చూస్తే మాత్రం సినిమాను బాగానే తీశారన్న నమ్మకం కలుగుతోంది. కానీ ఇప్పటికీ ఎక్కడో ఓ చిన్న డౌట్ అయితే బాబీపై కలుగుతోంది. చూడాలి మరి bobby ఏం చేస్తాడో అన్నది. చివరిగా ఒక్క మాట, ఈ సినిమాకు సంబంధించిన మొదటి ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే చిన్న అసంతృప్తి కలిగింది. Balayya అంటేనే డైలాగ్స్కు పెట్టింది పేరు కదా, ఆ డైలాగ్స్ లేకుండా ట్రైలర్ను కట్ చేశారేంటి అన్న అనుమానాలు వచ్చాయి. కానీ సెకండ్ ట్రైలర్ను చూసిన తర్వాత మాత్రం ఆ అనుమానాలు పటాపంచలు అయిపోయాయి. డైలాగ్స్ కూడా అద్భుతంగా పేలాయి. ఈ సినిమాకు సంబంధించిన పాటలను చూశాక, టీజర్లను చూశాక, ఒకటికి రెండు ట్రైలర్లను చూశాక, thaman బీజిఎంను చూసిన తర్వాత, గుర్రంపై Balayya గెటప్లు చూశాక నాకైతే ఒకటే అనిపిస్తుంది, తప్పకుండా ఈ సినిమా hit అవుతుందన్న నమ్మకం కుదురుతుంది. చూడాలి మరి ఫైనల్గా ఏం జరుగుతుందో అన్నది. ఇదండి daaku maharaaj సినిమా తెర వెనుక కథ. అలాగే ఈ సినిమా hit అవుతుందా లేదా అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.